నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. పుణ్యం అంత ఈజీ కాదు, అందరం కష్టపడాలి పుణ్యం చేసుకోవాలంటే. చూడండి, చదువుకోవాలి, మధ్యలో ఇంటికి వెళ్ళిపోవాలి, చలికాలం, చలి ఎక్కువ ఉంది, అయినా కూడా మళ్ళీ పురాణం వింటున్నా అంటే శివుడు మరి అంతే చూస్తాడు కదా, రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఎంత ప్లస్సో చూడండి. పాపం ఉండి కష్టపడి వింటున్నవాళ్ళు పాపం. అందుకు కార్తీక పురాణం ఇవాళ ఆరవ అధ్యాయం, నిన్న ఐదు వరకు చెప్పేసుకున్నాం, ఆరు. కార్తీక వ్రతం ఆచరించి వైకుంఠం పొందిన లోభి స్త్రీ, ఒక పిసినారి స్త్రీ, లోభి. అప్పట్లో ఒక్కళ్ళే ఉండేవాళ్ళు, ఇప్పుడు అందరూ అదే అయ్యారు. చూడండి, ఎవరిని ఏమంటే ఎంగిల్ చేత్తో కూడా ఇలా విసరరంట కొంతమంది, అంత దారుణంగా ఉంటారు. ఎందుకంటే ఆ మెతుకులు వెళ్ళి ఎగిరి పడితే కాకులు తింటాయని. అంత దరిద్రులు కూడా ఉన్నారు కలియుగంలో, చూస్తూ ఉంటాం మనం, అవునా? అదేమంటారు సామెత, పిల్లికి బిచ్చం వేయడానా, అవునా? అదేనా? అదే అదే ఎంగిల్ చేత్తను ఇట్లా విసరడని. సరే, లోభి స్త్రీ అప్పట్లో ఉండేది, ఆవిడ వైకుంఠం పొందింది. ఎలా పొందింది అంటే మనకి కార్తీక మాసం ఎలాంటి మనలో ఉన్న దరిద్రమైన అలవాట్లు ఉన్నాయి, దాని అన్నిటి కూడా ఎక్స్పెక్ట్ చేయని రీజన్లో రిజల్ట్ ఇస్తుంది మనకి. అదేంటో చూద్దాం. వశిష్ఠుడు తిరిగి ఇట్లా చెప్పసాగాను. ఎవరికి? జనక మహారాజుకి. మహారాజా, ముందు కూర్చున్న వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు, సరిగా కూర్చోండి. కార్తీక మాసమంతయు విష్ణువునకు కస్తూరితో, కస్తూరి కానీ గంధంతో కానీ పంచామృతలో పంచామృతాలతో కానీ స్నానం చేయిస్తే పదివేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. టెన్ థౌజండ్ అశ్వమేధ యాగాలు చేయాల్సింది గంధం కానీ పంచామృతాలు కానీ కస్తూరి తిలకం. కస్తూరి దొరుకుతుంది బయట, దాంతో ఆయనకు బొట్టు పెట్టి అభిషేకాలు చేసి వాటితో బొట్టు పెడితేనే అంత ఫలితం ఇస్తున్నాడు. తుదకు పరమపదం పొందిన పోని అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం వచ్చిందా అంటే ఇంకా కూడా విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు. ఆ నెల దినములు సాయంత్రము శ్రీహరి సన్నిధిని దీపముంచువాడు వైకుంఠము పొందుతాడు. దేవుడి దయవల్ల అమ్మవారి దయవల్ల దీపం అయితే పెడుతున్నాం. వెనకాల వెంకటేశ్వర స్వామి, మా అదృష్టం అది, అమ్మవారు కలిగించారు. కార్తీక దీపదానము చేయు విధానము. దీపదానం దీపదానం ఎలా చేయాలో చెప్తున్నారు. కార్తీక మాసంలో ప్రత్తిని చక్కగా విడదీసి, మనం ఆర్టిఫిషియల్ ఏదో ఒకటి వత్తి తీసుకోండి, దాన్ని విడదీసి మంచిగా ఒత్తు తయారు చేయండి. వరిపిండి బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ కింద బేస్ రెడీ చేయాలి. ఇంకొక ఐదు రోజులకి వచ్చిందన్న, ఇవాళ దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఇంకా ఐదు రోజులే ఉంది కార్తీక మాసం. జాగ్రత్త నోట్ చేసుకొని సాటర్డే సండే, రేపు ఎల్లుండి మంచి ఆప్షన్. సండే వీలైన వాడు గుడికి వెళ్ళండి, కనీసం ఆ ఒక్క రోజున దీపం పెట్టండి. స్వామి ఏమంటున్నాడు, ఒక్కరోజు పెట్టిన పిల్లలు నెలంతా పెట్టిన ఫలితం ఇస్తాడు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా. ఎల్లుండి చాలా ఇంపార్టెంట్, సండే రోజు డుమ్మా వేసినా పర్లేదు, అంటే ఈ రీజన్లో డుమ్మా వేసి అటు పోక ఇటు పోకుండా చేయకండి, అతి తెలివి అలా వాడకండి. సరే, గోధుమ పిండి కానీ బియ్య పిండితో కానీ ప్రమిద చేసి దానిలో ఆ పత్తి వేసి ఆవు నెయ్యి వేసి వత్తిని వెలిగించాలి. అలా వెలిగించిన దాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఇట్లు నెల దినములు చేసి, ఒకవేళ ఇలా నెల రోజులు చేసిన వాళ్ళు ఉంటే ఆఖరి రోజున కొంతమంది కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి బ్రాహ్మణి పట్టుకుంటారు. ఆ బ్రాహ్మడికి కొంచెం దక్షిణ పెట్టి ఆ వరి పిండితోనో చేసిన ఉంది కదా, ఇందాక చెప్పుకున్నాం కదా, ఒత్తి వేసి నెయ్యి వేసి అది దానం చేస్తారు. ఆఖరి రోజున ఏం చేస్తారంటే చిన్న వెండి పాత్రలో ఒక బంగారు ఒత్తి, బంగారంతో ఒత్తిలాగా తయారు చేస్తారు. నిజంగా దాన్ని వెలిగించడానికి ఉండదు, లేదా బంగారు పాత్రలో వెండి ఒత్తి, ఏదైనా పర్లేదు, మీకు ఎలా కన్వీనియంట్ అయితే అది.
పైపు లాగా ఉంటుంది.
జనరల్ చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే బంగారు ఒత్తి, ప్రమిదేమో వెండిది, చీప్ అండ్ బెస్ట్. ఎందుకంటే బంగారం కాస్ట్ ఎక్కువ కదా, ఎక్కువ మంది అదే చేస్తారు, అలా చేయొచ్చు. వెండి పాత్రలో బంగారపు ఒత్తిని వేసి ఈ వరిపిండి దీపంతో పాటు అది కూడా పక్కన చిన్న వెండి ప్రమిద, దానిలో బంగారంలో వెలుగుతున్న ఒత్తి, అంటే వెలిగించక్కర్లే, బంగారం వెలుగుతున్నట్టు కనబడుతుంది. ఉంచి పూజ చేసి అది మధ్యలో పెట్టి పూజ చేసి బ్రాహ్మడికి దానం ఇచ్చారు. పెట్టి చేసి భోజనం పెట్టి కింది మంత్రం చదువుతూ ఆ దీపమును దానం ఇవ్వవలెను. ఆయనకు భోజనం పెట్టాలి. బ్రాహ్మణి పిలిచి ఇంటికి భోజనాలు పెట్టి అన్ని పెట్టి లాస్ట్లో ఆ స్వామికి వచ్చిన బ్రాహ్మడికి ఈ వరిపిండి గోధుమ పిండి చేసిన దీపాల మధ్యలో ఈ వెండి ప్రమిదతో ఉన్న బంగారు ఒత్తి దీపాన్ని పెట్టి దానం చేయాలి. చేసేటప్పుడు సరజ్ఞాన చెప్పండి, సరజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్సుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమః.
సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్సుభావం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమః.
అది ఇప్పుడు ఏం చేస్తారంటే మనసులో ఒక స్వామికో ఎవరికో వెంకటేశ్వర స్వామికో శివుడికో ఇస్తున్నట్టుగా, లేదంటే ఒక బ్రాహ్మడు మీకు తెలిసిన బ్రాహ్మడికి ఇస్తున్నట్టుగా మనసులో సంకల్పం చేసుకొని ఒక వెండి చిన్న వెండి లాంటి ప్రమిదలో ఒక బంగారు ఒత్తి వేసినట్టుగా ఊహించుకొని, లేదంటే బియ్య పిండిలో నెయ్యి వేసి ఒత్తి వేసినట్టు ఊహించుకొని ఇస్తున్నట్టుగా ఒక వన్ మినిట్ సంకల్పం, ఒక థర్టీ సెకండ్స్ కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. సరే, ఇప్పుడు దానికి సంబంధించిన వృత్తాంత కథ చెప్పుకుందాం. లోభి స్త్రీకి మోక్ష ప్రాప్తి వచ్చింది. ఎలా వచ్చింది చూద్దాం. పూర్వము ద్రావిడ దేశంలో, మళ్ళీ సేమ్ తమిళనాడు కర్ణాటక ప్రాంతం దేశమున పుత్రమిత్ర బంధువులు లేని, పుత్రులు లేరు, బంధువులు లేరు, పిల్లలే లేరు ఒక స్త్రీకి. ఆ స్త్రీ అలాంటి స్త్రీ ఉండింది. ఆమె ప్రతిదినము బిచ్చమెత్తి జీవించుచుండెను. నిన్న బెంగళూరులో రెజల్యూషన్ పాస్ చేశారు, ఎవరికి ఫ్రీగా డబ్బులు ఇచ్చేయకూడదని. బెంగళూరులో రెజల్యూషన్ పాస్ చేశారు, బిచ్చగాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి కుట్టి డబ్బులు ఇచ్చేస్తాం కదా, అలా ఇయ్యొద్దని రెజల్యూషన్ పాస్ చేసింది గవర్నమెంట్. అన్ని చోట్ల వస్తే బాగుండు. ఈ బిచ్చం ఎత్తుకుంటూ ఈమె డబ్బులు సంపాదించింది. ఇతరుల ఇండ్లలో వంట పని చేస్తూ, బిచ్చమే కాదు ఇండ్లలో పోయి వంటలు చేసేది, కుట్టు పని చేసేది, చాలా ధనం సంపాదించింది. ఈ విధంగా బిచ్చం ఎత్తుకొని వంటలు వండి కుట్లు చేసి కుట్లు కుట్టి అలా సంపాదించింది. కానీ తన కోసం ఏమి ఖర్చు పెట్టుకునేది కాదు, అంతా దాచిపెట్టేది, దాచిపెట్టి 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 ఇతరులకు ఇవ్వదు, ఎవరికి ఒక దానం చేయదు, తన కోసం పెట్టుకోదు, మంచి పనులు చేయదు, దానాలు తన మీద చేసుకోదు. అవునా? డబ్బు మాత్రం జమ చేసి పెట్టింది బాగా. ఒక్కనాడైనా హరిని ధ్యానించలేదు, విష్ణుమూర్తినో వెంకటేశ్వర స్వామినో రాముడినో శివుడినో తలుసుకోలేదు ఒక్కరోజు కూడా. హరికథనైనా వినలేదు. హరికథ అంటే విష్ణువు యొక్క కథలు. హరికథ అంటే బుర్రకథ అంటే అది వెళ్ళి స్టేజ్ అలా అని కాదు, అవి కథలే. హరికథ అంటే మనం ఇప్పుడు వినేది కూడా అవే పురాణము. పుణ్యక్షేత్రములకు పోలేదు. ఇలా ఉండకూడదమ్మా, గుర్తుపెట్టుకోండి. అంటే మనకి ఇవి పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఇలా ఉండకూడదని చెప్తున్నాయి, అంటే మీరు వెళ్ళండి అని అర్థం. ఇట్లు అజ్ఞాన సముద్రంలో మునిగి ఉన్న ఆమె ఇంటికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అదృష్టం అదే, దేవుడు పంపిస్తాడు. బాగు చేయాలంటే ఆయనే పంపిస్తాడు. అయ్యో అంటే దానిలో సిన్సియారిటీ ఉండాలి. లే తెలియదు అనుకోండి పంపిస్తాడు, అతి తెలివి వాళ్ళ ఇంటికి పంపాడు. ఇప్పుడు మీరు అన్నీ విన్నారు, చేయలేదనుకో ఎందుకు పంపిస్తాడు? ఆవిడకి తెలియదు పాపం, ధర్మం ఎట్లా చేసుకోవాలని తెలియదు, కూడబెడుతూ ఉంది కూడా. ఆమె అమాయకత్వానికి అయ్యో జీవితం నాశనం అవుతుందని గురువు గారో దేవుడో ఎవరో ఆయన ఇంటికి పంపిస్తారు. వచ్చి ఆమె స్థితిని గమనించాడు ఆ బ్రాహ్మడు. ఆమె ఇంటికి వచ్చి, అయ్యో ఈమెంత పాపం మూట కట్టుకుంటుంది, ధనం మాత్రం ఆర్జించింది, తన పేరు మీద ఒక పుణ్యం చేసుకోలేదు, ఒకరికి దానం ఇవ్వలేదు, తన మీద మంచి కార్యక్రమాలు ఏమీ చేసుకోలేదు. ఇలా అయితే చచ్చిపోయాక ధనం ఇంకోటి పాలవుతుంది, ఈమెకి పాపం అంటుకుంది, మళ్ళీ జన్మ వస్తుంది. మళ్ళీ జన్మలో ధనం వస్తుందా? రాదు. ఈ జన్మతో ఈ అకౌంట్ బ్యాంకులో ఉండిపోయింది. నెక్స్ట్ జన్మలో నేను అక్కడ పుడతానని మనకి ఏమైనా తెలుసా? పోనీ బ్యాంక్ వాడు వచ్చి, అమ్మా నీకు పోయిన జన్మలో ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయి, నెక్స్ట్ జన్మలో ఇక్కడ పుడతావు, నువ్వు రాసుకోమని ఉంటుందా? ఎందుకు దాచిపెట్టరా అర్థం కాదు. ధనం ధనం దాచిపెట్టడం అంత మూర్ఖమైన పని ఇంకోటి లేదు. ఆ ధనాన్ని నిన్న చెప్పుకున్న మనం గుడి కట్టడమో, శివాలయంలో శివలింగం ప్రతిష్ఠ చేయడమో, బావి తవ్వించడమో, అక్కడ గుళ్ళల్లో కూర్చోడానికో, అన్నప్రసాదాలు సంతర్పణలు చేయడమో, స్వామికి నైవేద్యం పెట్టి ఈ పుణ్యము జీవుడికి అంటుకుంటుంది. ఇది మనకి నెక్స్ట్ జన్మలో ధనాన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, డబ్బు ఇప్పుడు దాచిపెడితే నెక్స్ట్ జన్మలో డబ్బు రాదు. ఈ డబ్బుని పుణ్యంగా మార్చుకుంటే నెక్స్ట్ జన్మలో ఈ పుణ్యం డబ్బుగా మారుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడున్న గొప్ప వాళ్ళందరూ అదే, పోయిన జన్మలో చేసిన పుణ్యమే వాళ్ళకి డబ్బుగా వచ్చింది. ఈ జన్మలో వాళ్ళు చేసుకోవాలనుకో నెక్స్ట్ జన్మలో బిచ్చగాడు అడుక్కువాడు అవుతాడు, అడుక్కునేవాడు అవుతాడు. అందుకనే గొప్ప వాళ్ళు ఎక్కువ దానాలు చేస్తూ ఉంటారు తెలిసిన వాళ్ళందరూ. సరే, ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, ఓసి మూర్ఖురాలా, ఈ దేహం నిత్యమని నమ్మి నీవు తినక ఇతరులకు పెట్టక ధనము కూడబెట్టుచున్నావు. ఈ దేహం ఎప్పుడూ నీతో ఉంటుంది అనుకుంటున్నావు, ఏదో రోజు చచ్చిపోతావు, ఏజ్ వచ్చాక, లేదంటే మధ్యలోనో చెప్పలేము. అవును, డబ్బు దాచిపెడుతున్నావు, నువ్వు తినట్లేదు, ఇంకోళ్ళకి పెట్టట్లేదు, ఈ డబ్బు నీతో పాటు వస్తుంది అనుకుంటున్నావా అని అడిగాడు బ్రాహ్మడు. కనుక కామము, క్రోధము, లోభము, మోహములు వదిలి నిశ్చల భక్తితో హరిని సేవించు, విష్ణుమూర్తికి సేవ చెయ్యి. నీ డబ్బుని విష్ణు అభిషేకానికో, అర్చనకో, శివాభిషేకమో, గుడి కట్టేయడమో, భక్తులు హరిహరి అనే వాడికి ఏమన్నా అవసరం ఉంటే వాడికి. నిజంగా కొంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళకి మీరు డబ్బు ఇచ్చి హెల్ప్ చేసినా కూడా దేవుడికి హెల్ప్ చేసినట్టే. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది తెలిసి తెలిసి గొప్ప గొప్ప భక్తులు ఇంటికి వెళ్ళి వాళ్ళకి సేవలు చేస్తుంటారు. వాళ్ళ ఇంట్లో ఏమైనా ఏసీ లేదనుకో ఏసీ పెట్టిస్తారు, చైర్లు లేవనుకో చైర్లు ఇస్తారు, తిండి తినడానికి లేదంటే బియ్యమే ఇస్తుంటారు. అలా జరిగిన వాళ్ళకి చాలా కలిసి వస్తుంది. అలా వాళ్ళకి సాక్షాత్తు దేవుడికి ఇచ్చేసినట్టే. నిజంగా దేవుడు వచ్చి తీసుకుంటాడు మన చేతిలోంచి? తీసుకోడు. ఈ విధంగా మనం ఇవ్వాలి.
భక్తితో హరిపాదారవిందంలో ధ్యానించమని చెప్పాడు. కార్తీక మందు స్నానం చేయుము, వచ్చేది కార్తీక మాసం, రోజు తల స్నానం చేయి కార్తీక మాసంలో అని చెప్పాడు. విష్ణు ప్రీతిగా దానము చేయము, కార్తీక మాసంలో ఎలౌడు, ఎందుకంటే దైవికంగా దేవుడి పూజల కోసం అలౌడు. సో నిత్యం పూజలు చేయి, స్నానం చేయనాడు విష్ణు ప్రీతి కోసం, విష్ణు పేరు చెప్పి దానాలు చేయి. ఎవరి కోసం? నా కోసం అని చేయకు, విష్ణువు సంతోషిస్తాడని చెప్పి దానం చేయమన్నాడు. అప్పుడు మనకి పుణ్యం వస్తుందా? మనం పుణ్యం అంటుకోదు, స్వామికి ఇచ్చేసాంగా. పాపం వస్తుందా? పుణ్యమే రానప్పుడు పాపం ఎక్కడి నుంచి వస్తుంది? పాపం లేదు, పుణ్యం లేదు. అప్పుడు ఖచ్చితంగా విష్ణులోకానికి వెళ్తాం. మనం పుణ్యమున్నా మళ్ళీ పుట్టాలి, పాపమున్నా మళ్ళీ పుట్టాలి. అందుకే మంచి పని ఎప్పుడు చేసినా స్వామి దీనిలో వచ్చిన పుణ్యం నీకు. మనం ఏం చేస్తాం? చెడ్డ పని చేసి స్వామి ఈ పాపం నీకు అంటాం. ఆయన తీసుకుంటాడా? అది తీసుకోడు, ఇది తీసుకోడు. బ్రాహ్మణునకు దీపదానము చెయ్యము అని చెప్తున్నాడు. స్నానం చెయ్యి, హరి పేరు మీద దానం చెయ్యి, అలానే బ్రాహ్మణుడికి దానము చెయ్యి అని చెప్తున్నాడు. ఇటు చేసిన ఎడల సమస్త పాపం నుండి విముక్తి పొంగి పొంది సద్గతి పొందగలవని చెప్పాడు బ్రాహ్మణుడు. ఇలా చేయమ్మ చాలు, కార్తీక మాసం ఒక్కటి చెయ్యి, ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపాలన్నీ పోతాయి, విష్ణులోకానికో శివలోకానికో వెళ్ళిపోతావని చెప్పాడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విన్నది. ఇది రావాలి లక్షణం మనకి. ఎంతోమంది నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నారు, వింటున్నామా? అందుకే ఇట్లా ఏడ్చాం మనం. ఒకళ్ళు చెప్తున్నారు అంటే దాన్ని ట్రై చేయండి కదా. ఇక్కడ ఒకటి ప్రాబ్లం ఏంటంటే, నేను, నా భార్య, నా పిల్లలు, మా నాన్న, మా అమ్మ ఎప్పుడు నాతో ఉంటారని నేను ఊహించుకుంటూ ఉంటా. ఏదో రోజు అమ్మ నాన్న అందరూ అందరూ వెళ్ళిపోయేవాళ్లే. ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు నిన్ను ఉన్నవాళ్ళు వాళ్ళు లేరు, ఇవాళ లేని వాళ్ళు రేపు వస్తారు, కొత్త వాళ్ళు ఎవరో, ఎవరు రేపు ఉంటారో ఎవరు ఉండరో, ఎవరు వాళ్ళు లేరో, రేపు ఎవరు ఉంటారో మనకేం తెలియదు. మనం అనుకుంటే అందరితో ఉంటున్నాము అనుకుంటున్నాం, భ్రమ. ఎవ్వరు ఉండరు, మనకు మనం ఒక్కళ్ళమే. వచ్చేటప్పుడు ఒక్కళ్ళమే వచ్చాం, పోయేటప్పుడు ఒక్కళ్ళే వెళ్ళారు. శ్మశానానికి వెళ్ళేటప్పుడు రండి వెళ్దాం అందరం కలిసి అంటారా? ఏ నువ్వు పోరా అంటారు. అవునా కాదా? అవునా కాదా? రోగం వచ్చిందిరా నాతో పాటు ఉండంటే ఉంటారా? అమ్మ వాడి దగ్గర పోతే మనకు అంటుతుందేమో అంటారు. ఒక కుష్టు వ్యాధి వస్తే వస్తారా దగ్గరికి ఎవరైనా? రారు. గురువు రాగలడు, తల్లి తండ్రి రాగలరు, ఇంకెవ్వరు రారు. ఈ ముగ్గురు మినహాయింపు. అందుకనే గురువు తల్లి తండ్రి దొరకరు ఎన్ని జన్మలైనా అంతే. ఉన్నారంటే అదృష్టవంతులు. లేని వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి, అయ్యో వాళ్ళకి తల్లి తండ్రి లేరే, గురువు లేరే, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, నాకున్నారని వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. అది మనకు రావాలి. వెళ్ళిపోయాకైనా లాభం. సరే, బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆ స్త్రీ విన్నది. విని పాపం అలానే వ్రతాలు చేసింది, స్నానాలు చేసింది, దానాలు చేసింది, బ్రాహ్మడికి దానం చేసింది. హరికి ఎలా ఇష్టమో అలా బ్రతికింది, ఆయనకి ఎలా ఇష్టమో అలా బ్రతికింది. నెల దినములు చన్నీటి స్నానం చేయడం వల్ల ఆమె శీతల జ్వరం వచ్చింది. మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి ఆమె చంపడం కోసం చెప్పారా ప్లాన్ అని. కార్తీక మాసం అంతా చలికాలంలో చన్నీటి స్నానం చేసింది ఆవిడ. చేయడం వల్ల ఆవిడకి జ్వరం చేసింది. అందరికీ అవుతుందని కాదు, స్వామికి నచ్చి పిలిచేసుకున్నాడు అంతే. ఆమె ప్రారంధం అక్కడికి కరిగిపోయింది. అంటే స్వామికి నచ్చితే చంపేస్తాడని కాదు, ఆమె ప్రారంధము పాపాలు ఏమన్నా అన్నీ కరిగిపోయినాయి. ఇక్కడ మన శరీరంగా ఆలోచిస్తే అయ్యో చంపాడంటాం, కానీ జీవుడిగా ఆలోచిస్తే స్వామి దరిద్రమైన శరీరాన్ని వదిలేసి అతన్ని తీసుకొని జీవుణ్ణి తన హృదయంలో పెట్టుకున్నాడని ఆలోచన వస్తుంది. మన బుద్ధిలో ఉంటుంది ఎట్లా ఆలోచిస్తాం అనేది.
చంపేశాడంటేనేమో శరీరంగా చూస్తున్నాడు. అబ్బా స్వామి తనలో కలుపుకున్నాడంటే పోయిందిరా దరిద్రమైన శరీరం, హాయి స్వామి కలుపుకున్నాడు. ఇది రెండు విధాలుగా ఆలోచన చేయొచ్చు. పిమ్మట స్వర్గమునకేగింది, శ్వాస శాశ్వత సుఖములు పొంది తర్వాత విష్ణులోకానికి వెళ్ళింది. విష్ణు పూజలు చేసిందిగా పాపం, స్వర్గంలోని ఇంద్రుడితో పాటు హాయిగా సమానంగా కూర్చొని అనుభవించింది. రాజా, కార్తీక మాసం అన్నింటికంటేను దీపదానము విశేష ఫలము నిచ్చుట ఏగాక మనము తెలిసి కానీ తెలియక కానీ, చూడండి తెలిసి కానీ తెలియక కానీ దీపదానం చేస్తే చాలు. మేము ఆల్రెడీ చేసాం, కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలో పెట్టి దీపదానం చేసాం. మా అదృష్టానికి స్వామి మా గురువుగారు మాకు అవకాశం ఇచ్చారు. నశింప పాపాలన్నిటి పోగొడుతుంది దీపాదానం చేస్తే. ఇట్లని పూర్వము శివుడు చెప్పాను. మీకు బ్రాహ్మడు ఎవరంటే ఇలా చెప్పకూడదు, నాకు కూడా ఇవ్వచ్చు, నాకు కూడా ఇవ్వచ్చు. అంటే మీకు అవకాశం వేరే వాళ్ళు ఉంటే అక్కడ ఫస్ట్ ప్రయారిటీ చేయండి, ఎవ్వరు లేరంటే నాకు ఇవ్వచ్చు. నేను నిత్యం గాయత్రి చేసుకుంటాం, మూడు సంధ్యలు చేస్తా కాబట్టి అదే మెయిన్ ఎలిజిబిలిటీ, ఇవ్వచ్చు. మీకు ఒక అవకాశం అదొకటి ఉంది ఐదు రోజుల్లో. ఫస్ట్ బయట ట్రై చేయండి, లేనప్పుడు నా దగ్గర. ఈ రహస్యము నేను నీకు చెప్పి తిని, ఈ రహస్యాన్ని నేను మీకు చెప్పాను అంటున్నారు. ఇది విన్నవారు అట్లీస్ట్ విన్నవారే, మీరందరూ విన్నారా లేదా? నిద్రపోయారా? అందరు విన్నారా? ఈ విన్న వాళ్ళకి ఏంటి చూడండి, ఇది విన్నవారు జన్మ సంసార బంధాల నుంచి తెంచుకొని విష్ణులోకానికి వెళ్తున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు లెక్కేయండి. వాళ్ళ ఎనిమిదా తొమ్మిదా? మన అదృష్టం. ఈ కథ విన్నందుకే విష్ణులోకానికి ఇచ్చేస్తున్నాడంటే స్వామికి మన మీద ఎంత దృష్టి ఉంటే మన అందరిని ఉంచాడు, ఇవాళ కథ వినిపించాడు అని చెప్పుకుంటూ శుభం పలుకుదాం. ఆరో పాఠం అయిపోయింది.